తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకు, రైతన్నలకు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రతి రైతన్నల ఖాతాలో, సాగులో ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఎకరం నుంచి మొదలుకొని 8 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో మనకి rythubarosa నిధులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు మీ ఖాతాలో rythubarosa నిధులు జమ కాకపోతే ఏం చేయాలి అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది అందిస్తాను. ఇక అదేవిధంగా 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు జమ చేస్తారా చెయ్యరా, మనకి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు అనేది rythubarosa కింద జమ చేశారు, ఇంకా ఎన్ని కోట్ల మందికి ఎన్ని ఎకరాలకి ఎంత లక్షల మంది ఎన్ని లక్షల డబ్బులు అనేది విడుదల చేయాల్సిందిగా ఉందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో అదేవిధంగా మనకి రైతన్నలు ఎవరైతే కలిగి ఉన్నటువంటి మనకైతే రైతన్నల ఎకరాలు ఎవరైతే కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో మనకి ముందే సర్వే అనేది చేయడం అయితే జరిగింది. ఇటువంటి రాళ్ళు కొట్టేవారు కానీ మనకి బీడు భూమి ఉన్నటువంటి వారికి అయితే డబ్బులు అనేది జమ చేయలేదు. మొదటి నుంచి మనకి ఎవరైతే సాగులో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ rythubarosa నిధులు అనేది కేటాయించుకుంటూ వస్తుండడం అయితే జరిగింది. ఇక మనకి పూర్తి లెక్కలు అయితే ఈ వీడియోలో చూడడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మాత్రం వీడియో అనేది పూర్తి స్థాయిలో మంచిగా అయితే అర్థం అవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటి వరకు చూసుకుంటే 5 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో మనకి మొత్తం 5,400 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం ఈ మనకైతే 1,40,00,000 ఎకరాలకి rythubarosa నిధులు 9,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే అప్డేటు. కానీ ఇప్పటివరకు కేవలం మనకి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే 5,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక మిగతా డబ్బులు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జమ చేయబోతున్నారు. రేపటి నుంచి మనకి ఉన్నటువంటి 38 జిల్లాలలో ఇప్పటి వరకు రైతు భరోసాకు అర్హులే ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు అనేది ఖాతాలో జమ కాని వారందరికీ ఈ rythubarosa నిధులు అనేది రేపటి నుంచి జమ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక అదేవిధంగా ఈ rythubarosa నిధులు మీ ఖాతాలోకి తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాల్లో ఈ డబ్బులు అనేది నేరుగా తొందరగా జమ కావడానికి ఇక్కడ మీకు చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. మనకి అదేవిధంగా రైతన్నలు చాలామంది సర్వే నంబర్లు అనేది బ్లాక్ చేయడం అయితే జరిగింది. మనకి ఏదైతే పట్టా కలిగినటువంటి చేంజ్ అనేది ఒక పట్టాలు మనకి ఒక్క ఎకరం నుంచి ఉన్నవారు రెండు పట్టాలు చేసుకోవడం ద్వారా అలానైతే ఈ సర్వే నంబర్లు అనేది బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో మళ్ళీ మనకైతే మొన్ననైతే అన్బ్లాక్ అయితే చేయడం అయితే జరిగింది. సో అటువంటి వారందరికీ కూడా మనకి రేపటి నుంచి rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్స్ అనేది ఇంత ముందే విడుదల చేశారు. సో అవే అప్డేట్స్ అనేది మీకైతే చెప్తున్నాను. సో ఇక మనకి 38 జిల్లాలలో రేపటి నుంచి rythubarosa నిధులు అనేది కేటాయిస్తున్నారు. సో ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.